Hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ telanganaకి సంబంధించినటువంటి మెడికల్ అండ్ హెల్త్ సర్వీస్కి సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి వచ్చి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకి గవర్నమెంట్ ఆఫ్ telanganaకి సంబంధించినటువంటి so medical and health service recruitment బోర్డ్కి సంబంధించినటువంటి సో మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించినటువంటి, అదేవిధంగా జనరల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి దీనికి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి అంటే అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించినటువంటి so M H S R B dot telangana dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు, so applications are invite qualified person online board of వెబ్సైట్కి సంబంధించినటువంటి. సో అదేవిధంగా మనకి so post of civil assistant surgeon and director of public health and family వెల్ఫేర్కి సంబంధించినటువంటి సో మనకి మెడికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్కి సంబంధించినటువంటి సో మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి సో మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇంపార్టెన్స్ డేట్స్కి సంబంధించినటువంటి సో మనకి సో సెకండ్ జూలై నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి ఎనబుల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకి ఎనబుల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనకి లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి సో లెవెన్ జూలై వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్స్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. దాంతోపాటు మనకి application submit online only will be accepted అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి సో మనం అయితే ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో స్టార్టింగ్ డేట్ చూసుకుంటే మనకి సెకండ్ జూలై నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు ఎండ్ డేట్ చూసుకుంటే మనకి లెవెన్త్ జూలై వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు, సో వేకెన్సీస్కి సంబంధించినటువంటి సో ఇక్కడ post code, department, name of the పోస్ట్కి సంబంధించినటువంటి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జీరో వన్ పోస్ట్ కోడ్కి సంబంధించినటువంటి డిపిహెచ్, సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సో డిపిహెచ్ అండ్ ఎఫ్డబ్ల్యూ, అదేవిధంగా డిఎంఈకి సంబంధించినటువంటి సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించినటువంటి సో మనకి మల్టీ జోన్ వన్కి సంబంధించినటువంటి టూ సెవెంటీ వేకెన్సీ అయితే టోటల్గా వచ్చేసి ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మల్టీ జోన్ టూ కింద అయితే వన్ సిక్స్టీ వన్ వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి ఫోర్ థర్టీ వన్ వేకెన్సీ గాను మనకి సో మనకి సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించినటువంటి సో మల్టీ జోన్ వన్ అదేవిధంగా జోన్ టూకి సంబంధించినటువంటి ఫోర్ థర్టీ వన్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మనకి పోస్ట్ కోడ్ టూకి సంబంధించినటువంటి సో ఐపీఎంకి సంబంధించినటువంటి సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించినటువంటి సో మల్టీ జోన్లో ఒకటి, అదేవిధంగా మల్టీ జోన్ టూలో త్రీకి సంబంధించినటువంటి సో టోటల్గా వచ్చేసి మనకి ఫోర్ వేకెన్సీ అయితే భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి మల్టీ జోన్కి సంబంధించినటువంటి సో టూ సెవెంటీ వన్, అదేవిధంగా మల్టీ జోన్ టూకి సంబంధించినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకి ఓవరాల్గా టో టోటల్గా వచ్చేసి జోన్ టూ అదేవిధంగా జోన్ వన్కి సంబంధించినటువంటి ఫోర్ థర్టీ ఫైవ్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా మనకి పే స్కేల్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. So fifty eight thousand eight ఫిఫ్టీకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి దాదాపుగా మనకి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి so one lakh thirty seven fifty rupees వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిదంటే సో మనకి సో డిపార్ట్మెంటల్కి సంబంధించి డిపిహెచ్ ఎఫ్డబ్ల్యూ అదేవిధంగా డిఎంఈకి సంబంధించి సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి సో mbbs అయితే క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎంబీబీఎస్తో సో ఈక్వలెంట్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఏదైనా కూడా అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు సెకండ్కి సంబంధించి ఐపీఎంకి సంబంధించి civil assistant surgeon so must be registered with Telangana medical కౌన్సిల్కి సంబంధించి సో మీరు దేనికి ఎలిజిబుల్ ఉంటారో సో ఆ పోస్టులకు అయితే మీరు అయితే ఇక్కడ అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకి ఏజ్ ఎంత ఉండాలంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి సో మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి మనకి ఫార్టీ సిక్స్ ఇయర్స్ లోపు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అంటే సో telangana స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అంటే అది so up to five years based on the length of regular సర్వీస్కి సంబంధించి అంటే సో వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి అంటే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు N C C who have worked as instructor in ఎన్సీసీకి సంబంధించి సో వాళ్ళకు కూడా అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఎస్సీ బీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫీకి సంబంధించి సో ఆన్లైన్ అప్లికేషన్ ఫీకి సంబంధించి సో అప్లికెంట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అప్లికేషన్కి సంబంధించి అంటే మనకి ప్రాసెసింగ్ ఫీకి సంబంధించి సో వన్ ట్వంటీ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించి అంటే సో మీరు ఫీ ఏ విధంగా పే చేయాల్సి అంటే సో మీరు ఆన్లైన్ త్రూ ద్వారా పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రొసీజర్ ఫర్ అప్లికేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. దాంతోపాటు మనకి the applications has to be made online on M H S R B dot వెబ్సైట్కి సంబంధించి అంటే సో మీరు ఆ వెబ్సైట్లో వెళ్ళేసి మీరైతే అక్కడైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి ఇక్కడ అప్లికేషన్ should upload required సర్టిఫికేట్కి సంబంధించి అంటే so original certificates have to process for verification at the time security before finalization the selection లిస్ట్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు.
సో ఇక్కడ మీకు రిజర్వేషన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So reservation to local candidates అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు మల్టీ జోన్ అండ్ లోకల్ రిజర్వేషన్కి సంబంధించి అంటే సో మీరు అక్కడైతే మీకు రిజర్వేషన్ అయితే వర్తిస్తాయి ఫ్రెండ్స్. సో మల్టీ జోన్కి సంబంధించి అంటే ఏవైతే డిస్టిక్స్ ఉంటాయో సో ఆ డిస్టిక్కి సంబంధించి క్యాండిడేట్స్ అయితే రిజర్వేషన్ అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. సో మనకి లోకల్ రిజర్వేషన్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకి వర్తించడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మన సో మల్టీ జోన్కి సంబంధించి అంటే జోన్ వన్కి సంబంధించి అంటే డిస్టిక్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇక్కడైతే చూడండి జాగ్రత్తగా. సో ఆసిఫాబాద్, కుమ్రంభీం, అదేవిధంగా మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబ్ నగర్, హనుమకొండ, వరంగల్ అర్బన్, వరంగల్ వరంగల్ రూరల్కి సంబంధించి సో మనకి ఈ జోన్కి సంబంధించి సో మనకైతే మల్టీ జోన్ కింద అయితే మనకి జోన్ వన్కి సంబంధించి సో మనకైతే ఇవైతే కండక్ట్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో ఇవైతే వర్తిస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటు మనకి మల్టీ జోన్ టూ కింద మనకి సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి సో మనకి జోన్ టూలోకి అయితే సో మనకైతే వర్తించడం అయితే జరుగుతుంది. జోన్ టూ కిందకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి మల్టీ జోన్ వన్కి సంబంధించినటువంటి సో ఇవైతే ఏవైతే డిస్టిక్స్ ఉన్నాయో ఈ డిస్టిక్కి సంబంధించినటువంటి మీరు లోకల్ క్యాండిడేట్ అయితే మీకైతే రిజర్వేషన్ అయితే వర్తించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు మీకు సో వేకెన్సీస్కి సంబంధించినటువంటి కేటగిరీల వారీగా అయితే ఇక్కడైతే విభజించడం అయితే జరిగింది. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి, అదేవిధంగా స్క్రీన్ షాట్ కూడా తీసే ప్రయత్నం అయితే చేయండి. ఆ పోస్టులకు సంబంధించి మనకైతే వీటిలో అయితే మనకి భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి కాంట్రాక్ట్ అవుట్సోర్స్కి సంబంధించి సో మనకి సబ్ సెంటర్స్, అదేవిధంగా మనకి Commissioner of Health Centers, Family Welfare, అదేవిధంగా డిస్టిక్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్కి సంబంధించి, అదేవిధంగా primary health centers directors. So దాంతోపాటు మనకి పబ్లిక్ హెల్త్కి డిస్టిక్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్కి సంబంధించి సో మనకి ఈ విధంగా అయితే వీటిలో అయితే మనకి పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అయితే మీరైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. ఇది friends Government of Telangana Medical and Health Service సంబంధించి సో మనకైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్, పూర్తి సమాచారం వచ్చేసి. సో మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి M H S R B dot Telangana dot G O V dot in వెబ్సైట్లోకి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇవి మన telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్, సో మంచి నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thanks for watching.